శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. August 17, 2025 నుండి 17 సెప్టెంబర్ 2025 వరకు నెల రోజుల పాటుగా సూర్యగ్రహం ఒక సంవత్సరం తర్వాత తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో స్థితి పొందడం వల్ల ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఒక్కో రాశి వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తారు, రెమెడీస్ ఏవి చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే అసలు రవిగ్రహం ఏంటి అన్నప్పుడు రవి రాజు లాంటి వాడండి. నవగ్రహాలలో మధ్యన ఉంటారు, ఫాదర్ ఆఫ్ the universe అని చెప్తూ ఉంటాం. ప్రత్యక్ష దైవం, వెలుగునిచ్చే గ్రహం, ప్రపంచానికి వెలుగునిస్తారు. సూర్యగ్రహం కనుక లేకపోతే, సూర్యకిరణాలు కనుక ప్రసరించకపోతే కిరణజన్య సంయోగక్రియ జరగదు, తద్వారా ఆహారం ఉత్పత్తి కాదు, వెలుగు ఉండదు, జీవం ఉంటుందండి. సో అంతటి పవర్ఫుల్ ప్లానెట్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆత్మకు కారకుడు చంద్రుడు, మనకు కారకుడైతే రవి ఆత్మకారకుడు. అదేవిధంగా రాజభోగానికి కారకుడు, అంటే ఒక పోస్ట్ను కానీ ఒక ఉన్నత స్థాయిని కానీ సూచించే గ్రహం. రాజకీయాలకు సంబంధించి గవర్నమెంటు, గవర్నెన్స్ ఇవన్నీ కూడా అధికార దర్పాన్ని ఇచ్చేటువంటి, చూయించేటువంటి గ్రహం ఏదైనా ఉందంటే రవి ఒక్కటే. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు నేను సూర్యుడికి ఈ ఆత్మ జ్ఞానాన్ని బోధించాను అని సో ఆయన అభివర్ణించడం జరిగిందండి. సో అంతటి పవర్ఫుల్ ప్లానెట్ అనమాట. సార్ రవి ప్రత్యక్ష దైవం, కంటికి కనబడుతూ ఉంటారు. ఈ యొక్క రవి ఈ యొక్క సింహరాశికి ఆధిపత్యం వహిస్తారండి. సింహరాశి స్వస్థానము మరియు రవికి మూల త్రికోణ రాశి కూడా, అంటే పవర్ఫుల్ ప్లానెట్. సో ఈయన ఇంటిలో మీరు కనుక గమనిస్తే సింహరాశిలో ఏ గ్రహం కూడాను నీచ పడవండి, నీచలో ఉండవు. ఇప్పుడు సింహరాశి మన కర్కాటకం చూస్తే అక్కడ కుజుడు నీచ, గురుడు ఉచ్చ. కన్యారాశి చూస్తే బుధుడు ఉచ్చ, శుక్రుడు నీచ. ఇలా ఒక్కొక్క రాశిలో ఒక గ్రహము ఉచ్చ నీచలు పొందుతూ ఉంటాయి. కానీ సూర్యుడు రాశిలో మాత్రం సింహరాశిలో ఏ గ్రహం కూడా నీచ పొందదు. తండ్రి ఇంటిలో విధేయుడు ఎలాగైతే సురక్షితంగా ఉంటాడో అందువలనే ఆయన రాశిలో ఏ గ్రహం కూడా నీచపడి ఉండదు. బాగానే ఉంది. మరి ఈ యొక్క 17 ఆగస్టు నుండి 17 సెప్టెంబర్ మధ్యలో గ్రహణాలు ఏమైనా ఉన్నాయా అని అంటే ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తారీఖున కుంభరాశిలో చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. సో అది రాత్రి రమారమి 9:56 తర్వాత నుండి తెల్లవారుజామున మనకు ఉంటుంది కాబట్టి సో 3:30 పాటుగా పూర్తిగా ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే శతభిష నక్షత్రం చివరి పాదంలో టచ్ అవుతారండి, ఎక్కువగా ఉంటుంది శతభిషలో. సో తర్వాత పూర్వపాద నక్షత్రం మొదటి పాదంలో సో ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది, ఫామ్ అవుతుంది కూడా. మరి సూర్యగ్రహణం చూస్తే 22 సెప్టెంబర్ 2025 తేదీన చివరి సంవత్సరం చివరి అయినటువంటి యొక్క సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇండియాలో పెద్దగా ప్రభావం ఏమి ఉండదండి. అదేవిధంగా బుధాదిత్య యోగం కూడా రవి గ్రహము బుధ గ్రహము సింహరాశిలో కలుసుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క డిగ్రీల రీత్యా చూసినప్పుడు 30 ఆగస్ట్ 2025 నుండి 15 సెప్టెంబర్ 2025 మధ్యన బుధాదిత్య యోగం ఫామ్ అవుతుంది. సో ఇది పవర్ఫుల్ యోగం అని చెప్పవచ్చండి.
బుద్ధి, అదేవిధంగా డెసిషన్ మేకింగ్ పవర్, నిర్ణయం తీసుకునే కెపాసిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ సమయంలో. అదేవిధంగా 4 గ్రహాలు వరుసగా ఉంటున్నాయి కాబట్టి ఈ యొక్క మిథునం నుండి కూడా ఇక్కడ కన్యా వరకు కూడా సో దాని ఏమంటే మాలికా యోగం అంటారు. అంటే ఏంటంటే సిద్ధపద యోగం అంటారు. అంటే ఏంటంటే ఏదైనా అనుకుని కనుక సంకల్పం తీసుకుంటే కనుక ఈ సమయంలో కనుక ఆ వర్క్ చేస్తే కనుక ఫోకస్డ్గా డెఫినెట్గా ఆ కార్యం సిద్ధిస్తుందని చెప్పబడుతుంది. మరి పితృపక్షం కూడా ఈ యొక్క సెప్టెంబర్లోనే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే 7వ తారీఖు సెప్టెంబర్ నుండి మొదలవుతుంది ఈ యొక్క పితృపక్షము. పితృ రుణాలను తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం ఉంది ఈ మాసంలో. దేవతలను ప్రసన్నం చేసుకోవాలంటే ముందుగా పితృ కార్యక్రమాలు సో ఘనంగా నిర్వహించాలి. మరి ఎవరు ఈ సమయంలో ఈ నెల రోజుల పాటుగా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు బాగుంటుంది, ఎవరికి ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్టర్స్, లీడర్స్ మరియు మేనేజర్స్కి చాలా అద్భుతంగా ఉంటుందండి. సో లీడ్ చేయగలుగుతారు. ఇక్కడ అధికారము, పబ్లిక్ ఇమేజ్, పబ్లిక్తో పనిచేసే వారికి పాజిటివ్ ఎనర్జీ పొందగలరు అని చెప్పవచ్చు. కాకపోతే ఈ యొక్క రవి ఆల్రెడీ సింహరాశిలో ఉన్న కేతు వల్ల ఇది చెందడం వల్ల ఏంటంటే కొందరి దగ్గర అహంకార పూరిత మాటలు మాట్లాడడం వల్ల ఈగో క్లాసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అధికార సమస్యలు కొంచెం తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి రాజులు, ముఖ్యమైన పదవులే ఉన్నవాళ్ళు, టీములు లీడ్ చేసేవాళ్ళు, IT కానీ కార్పొరేట్ రంగంలో కానీ ఎందులోనైనా సరే కొంత అహంకారం లేకుండా కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, సరిపోతుందండి. ఆరోగ్య సమస్యలు, రవి ఆరోగ్యానికి కారకుడు, ఈవెన్ సంతానానికి కూడా కారకుడు అండి. సో 9 గ్రహాల్లో రవి మరియు గురు గ్రహాలే, ఈ యొక్క జూపిటర్ అండ్ సన్, ఈ 2 గ్రహాలే సంతాన కారకుడు కూడా. కాబట్టి ఏంటంటే ఆరోగ్యపరంగా చూసుకుంటే కంటికి సంబంధమైన ఇబ్బందులు, కాలేయ సంబంధమైన సమస్యలు కాస్త ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. సో ఒకవేళ మీకు వ్యక్తిగతంగా లగ్నం ఇవన్నీ బాగుంటే పెద్ద వర్రీ అవ్వాల్సిన అవసరం కూడా ఏమీ కనబడట్లేదండి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క సూర్యగ్రహం స్వస్థానంలో ఒక సంవత్సరం తర్వాత తిరిగి రావటం వల్ల ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఎలా ఉంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే కర్కాటక రాశి వారికి 2వ స్థానంలో రవి వెళ్తున్నారు స్వస్థానానికి. అక్కడ ఆల్రెడీ కేతు కూడా ఉన్నారు. సో ధనాధిపతి ధనస్థానంలోకి వెళ్తే మంచిదేనండి, కుటుంబ పరంగా బాగానే ఉంటుంది. కాకపోతే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. 22 సెప్టెంబర్ 2025 రోజున సో సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. పెద్దగా మన ఇండియాలో ప్రభావం చూపించకపోయినా ధనభావం ధనస్థానంలో పడుతుంది కాబట్టి మీరు పెట్టేటువంటి పెట్టుబడులు జాగ్రత్త వహించండి. సో అనుకోకుండా లాస్ కానీ చీటింగ్ కానీ మోసం కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆర్థిక నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ నవడేస్ ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడి ఏదైనా మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్లో మోసపోవటము, లక్కీ డ్రా వచ్చిందనో లేకుంటే అత్యాశకు గురి చేసి మిమ్మల్ని ధన నష్టం చేసే అవకాశాలు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మోసం లేదా ఆర్థిక నష్టం కూడా గోచరిస్తూ ఉంది కాబట్టి so we have to be very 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 careful. సమాజంలో చూద్దామంటే అహంకార తగాదాలండి, నన్నే అంటావా లేకుంటే మాకేంటి, ఇట్లాంటి ఈగో క్లాసెస్ ఏమైతే ఉంటాయో సొసైటీ పరంగా కొంత ఇబ్బందులు తగలచ్చు, లేదంటే బంధుమిత్రుల దగ్గర కావచ్చు, ఇచ్చి పుచ్చుకుంటారు అమ్మాయిని అబ్బాయిలు, అలాంటి వాటి దగ్గర కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రుడు 7 సెప్టెంబర్ రోజున కూడా చంద్రగ్రహణం కూడా ఉంటుంది. 22 సెప్టెంబర్న మీ యొక్క ద్వితీయ స్థానంలో ఏర్పడుతుంది, అక్కడ అష్టమ స్థానంలో. కాబట్టి ఇలాంటి మానసిక సమస్యలు, మానసికమైన అసమతుల్యత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సో కొంత జాగ్రత్తగా మెయింటైన్ చేయాలండి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆర్థిక తప్పిదాలు చేసుకోకుండా చూడండి. ముఖ్యంగా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందో, ఇప్పుడు ఎవరో ఫ్రెండో మిత్రులు చెప్పాలని కాకుండా ధన సంబంధంగా ఉందనుకోండి, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహా తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలో సో ఫైనాన్షియల్ ప్లానర్స్ అలాంటి వారి యొక్క సలహా తీసుకుంటే బెస్ట్ అండి. కానీ they are the proven thing, proven వాళ్ళు నిరూపించబడ్డారు, అలాంటి వారి సలహా తీసుకోవాలండి. జనరల్గా పెద్ద ఎక్స్పర్టైజ్ లేని వాళ్ళ దగ్గర సలహా తీసుకోకూడదు ఎప్పుడు కూడా. సో ముఖ్యంగా ఏంటంటే వీరికి సంబంధించి రెమెడీ ఏంటయ్యా అంటే పితృపక్షం వస్తుంది కాబట్టి సెప్టెంబర్ 7వ తారీఖు నుండి మీరు పితృపక్షంలో పితృతర్పణాలు ఇవ్వటం కానీ, నీటి పదార్థాలు దానం చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే సో కుటుంబ వృద్ధి ఉంటుంది. సో అన్ని రకాలుగా కూడా మీకు బాగుంటుంది. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయం పఠనం చేయటం వల్ల కూడా మీకు కాస్త బెటర్గా ఉంటుందండి. ఇక్కడ Karkataka rasi వారికి ఏంటంటే ఈ శని 9లో ఉండి వక్రీకరించి అష్టమంలో రాహు ఉన్నారు కాబట్టి కొంత మానసిక ఆందోళన ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో డైలీ మెడిటేషన్ కూడా చేయండి. ఆర్థిక ప్రణాళిక చక్కగా వేసుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బంది అయితే మీకు కలగదండి. మరి సింహరాశి వారికి చూస్తే సింహరాశికి అధిపతి రవి. సో స్వస్థానంలోకి రవి వచ్చాడు ఒక సంవత్సరం తర్వాత. మరి ఎట్లా ఉంటుందంటే పదవి వైభవం వస్తుందండి. సో ఒక గుర్తింపు, ఒక పదవి, ఒక పోస్ట్, ఒక ప్రమోషన్ ఏదైనా వస్తుంది. కానీ ఆ యొక్క రవి కేతువుతో ఇది చెందడం వల్ల కొంత గందరగోళం ఉంటుంది, తటపటాయింపు ఉంటుంది. ఇది తీసుకోవాలా, యాక్సెప్ట్ చేయాలా లేదా, ఒకవేళ జాయిన్ అయితే ఎట్లా ఉంటుందో, కొత్త ప్లేస్కి వెళ్తే ఎలా ఉంటుందో, ఇట్లాంటి గందరగోళమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీ మీ రంగాల ఎక్స్పర్ట్స్ యొక్క, సీనియర్స్ యొక్క, వెల్ విషర్స్ యొక్క, మన అభివృద్ధి మంచి కోరుకున్న వారి దగ్గర మాత్రమే మీరు యొక్క సలహాలు తీసుకోండి. ఎవరిని పడితే వారిని సంప్రదించాల్సిన అవసరం కూడా లేదు. సో జాగ్రత్త. మరి ఇక్కడ కేతు దోషం తగ్గించుకోవాలంటే ముఖ్యంగా ఏంటంటే 9 అంటే 9 లేదా 12 ముఖాలు, రెండు కూడా బాగా పనిచేస్తుంది. 9 లేదా 12 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు పాజిటివ్గా ఫలితం ఉంటుంది. అదేవిధంగా డ్రైవింగ్, వాహనాల విషయంలో, ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. అదేవిధంగా ఖర్చును కూడా అదుపులో పెట్టుకోవాలండి. సో వృధా ఖర్చులు ఉంటే వాటిని నియంత్రించుకోవాలి. ఆర్థిక సమతుల్యత మెయింటైన్ చేయాల్సిన అయితే అవసరం అయితే కనపడుతుంది. మరి సింహరాశి వారికి ఏంటంటే గురుగ్రహం ఉండి పంచమ స్థానాన్ని, తృతీయాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏడవ స్థానం చూస్తున్నారు, ప్రొటెక్షన్ అయితే ఇవ్వబడుతుందని చెప్పవచ్చండి. మరి కన్యా రాశి వారికి చూస్తే కన్యా రాశి వారికి, కన్యా రాశికి అధిపతి ఎవరు? బుధుడు. కన్యా రాశిలో ఏంటంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. సో మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా కన్యరాశికి వ్యయస్థానంలో రవి స్థితి పొందబోతున్నారు. వ్యయస్థానం అంటే ఏంటి? విదేశీయానం, బహుదూరం అంటే ఎగుమతులు దిగుమతులు, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. విదేశీయానం, విదేశీ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. కాకపోతే రవి వ్యయంలో ఉన్నాడు, కేతుతో ఉన్నారు కాబట్టి ఖర్చు, కుటుంబ ఖర్చు కూడా పెరుగుతుంది. కాకపోతే ఆరోగ్యపరంగా చూస్తే కంటికి లేదా కాలేయానికి లివర్ సంబంధించిన కొంచెం ఏదైనా హెల్త్ సమస్యలు కొంత తలెత్తే అవకాశం ఉంది. ఇది గోచార రీత్యా అండి. సో ఎలాంటి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ చెక్ your మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకున్న బాగుంటుంది. సో వ్యయ స్థానంలో మీకు ఈ యొక్క రవికేతు కాంబినేషన్ సూర్యగ్రహణం 22 తారీఖు ఏర్పడుతుంది. సో చంద్రగ్రహం మీకు 6వ స్థానంలో మీ యొక్క కుంభరాశిలో ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మానసికంగా శారీరకంగా 6, 12 స్థానాల్లో మీకు ఈ మాసంలో ఈ 1 మంత్లో ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి చంద్రుడు మనకారకుడు, రవి ఆత్మకారకుడు. కాబట్టి మీ యొక్క రాశాధిపతి బుధుడు. బుధుడు అంటే ప్లానింగ్. మీరు ప్రతి కార్యక్రమం కూడా ప్లానింగ్, ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకు వెళ్ళండి. ముందు రోజు టు do list రాసుకోవడం, రేపు ఏం చేయాలో క్లియర్ పిక్చర్ ఉండాలండి, క్రిస్టల్ క్లారిటీగా ఉండాలి. సో కాబట్టి అలా ప్లాన్ చేసుకుంటూ ఉండండి, డెఫినెట్గా మీరు విజయం పొందుతారు. సో 10వ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి ప్రొటెక్షన్ అనేది మీకు తప్పనిసరిగా ఉంటుంది. 4వ స్థానం చూస్తూ ఉన్నారు, కుటుంబ ప్రొటెక్షన్ ఉంటుంది, ఉద్యోగం ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి ఖర్చులు, అనారోగ్యం ఇలాంటివి అధికంగా ఉండే అవకాశం అయితే కనపడుతుంది. ఈ యొక్క కన్యా రాశి వారికి వ్యయ స్థానంలో రవికేతు కాంబినేషన్ ఉండబోతుంది. కాబట్టి 12 అంటే సర్వీస్, డొనేషన్స్ కాబట్టి దాన ధర్మాలు చేయడం, కుదిరితే ఆదివారం రోజున గోధుమ వంటలు, గోధుమ రొట్టెలు దానం చేయండి. అదేవిధంగా సూర్యరథ స్తోత్రం పఠనం చేయడం వల్ల కూడా సో అల్టిమేట్గా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు కనుక ఇంకా కర్కాటక రాశి కానీ, సింహరాశి కానీ, కన్యా రాశి కానీ ఇండివిజువల్గా రాశుల గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు పుట్టుక నుండి మరణం వరకు, సో ఆ రాశి అంటే కర్కాటక రాశి వారికి, పుట్టుక నుండి మరణం వరకు సింహరాశి వారికి, పుట్టుక నుండి మరణం వరకు కన్యా రాశి వారికి ఎలా ఉంటుందని 3 వీడియోస్ ఇండివిజువల్గా చేయడం జరిగిందండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ వీడియోస్ యొక్క లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. సో మంచి విషయాలు అవుతూ ఉంటాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.